చాలా అంటే చాలా రుచికరమైన రెసిపీ అండి, స్వీట్ రెసిపీ. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను కొబ్బరి తీసుకున్నానండి. అయితే మనకి మార్కెట్లో కొబ్బరి పొడి అనేది దొరుకుతుంది కదా, ఆ కొబ్బరి పొడితో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాను. 2 కప్పుల వరకు కొబ్బరి పొడిని బాండీలోకి తీసుకున్నానండి. ఇప్పుడు కొబ్బరి పొడిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మాడకుండా వేయించుకోండి. మామూలుగా అయితే మనం కొబ్బరిలో తయారు చేసుకుంటాం కదా కొబ్బరి చెక్క, దాన్నే మనం ఈ విధంగా కొబ్బరి పొడితో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అయితే కొంచెం పాలు వేసుకొని తయారు చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు 2 కప్పులకు వచ్చేసి 1 కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. తీపి తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. పంచదార వేసుకున్న తర్వాత కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకునేటప్పుడు ఇక్కడ కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నానండి. మొత్తం మనకి 3/4 కప్పు వరకు పాలు పడతాయి. ఇక్కడ నేను ముందు ఒక అరకప్పు వరకు పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి పాకం వచ్చేసి కొంచెం ఈ కొబ్బరి అనేది తీసుకుంటే వేళ్ళకి అతుక్కున్నట్లయితే మనకి స్వీట్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. అయితే మామూలుగా మనం కొబ్బరిని తురిమేసుకొని తయారు చేసుకుంటాం కదా, అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా అయితే ఇంకా సింపుల్గా ఉంటుంది. బయట దొరికే కొబ్బరి పొడితో రుచి కూడా బాగుంటుంది. ఇలా వేయించుకునేటప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి కూడా వేసుకొని వేయించుకోండి. మొత్తం మీద మనకి 3/4 కప్పు వరకు పాలు పడతాయండి. ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను మిగతా పావు కప్పు పాలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం పాకం వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు ఆఖరిన కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చండి, లేకపోతే కడాయి మాడకుండా కూడా మనకు బాండీలు ఉంటాయి కదా, ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో పెట్టినట్లుగా అలాంటి బాండీలు అయినా తీసుకోవచ్చు. మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి, coconut burfi. ఇప్పుడు ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. తర్వాత కొంచెం సేపు ఫ్రిడ్జ్లో అయినా లేకపోతే బయట అయినా పెట్టుకొని చల్లారిన తర్వాత ముక్కల్లాగా కట్ చేసుకోవటమేనండి. మరి మీ అందరికీ బయట దొరికే కొబ్బరి పొడి అలాగే పాలు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ coconut burfi రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.